స్వర్ణగిరిలో కొలువైన అతిపెద్ద వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి సమీపంలో నిర్మించబడిన నూతన దేవాలయం. భువనగిరి పట్టణంలోని మానేపల్లి హిల్స్ పై మానేపల్లి జ్యువెలర్స్ ఆధ్వర్యంలో నిర్మించిన వెంకటేశ్వర స్వామి ఆలయం సుమారు ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలో అత్యంత సుందరంగా నిర్మించిన ఈ ఆలయానికి స్వర్ణగిరి అని నామకరణం చేశారు. కొండపై శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం పాంచరాత్ర ఆగమనాన్ని అనుసరించి ప్రాచీన శిల్పశాస్త్ర రీతుల ఆధారంగా రూపుదిద్దుకుంది. ఈ క్షేత్రం తెలంగాణలోని అతిపెద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ ఆలయాన్ని యాదాద్రి తిరుమల దేవస్థానంగా కూడా పిలుస్తారు. పల్లవ, విజయనగర, చోళ, చాళుక్య శిల్పరీతిలో నిర్మించిన ఆలయం చూడగానే ఆకట్టుకుంటుంది. ప్రాకారానికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు, సువిశాలమైన మంటపాలు, ఐదు అంతస్తుల విమాన గోపురంతో కూడిన గర్భాలయం అద్భుతంగా ఉంటుంది. సుమారు పన్నెండు అడుగుల ఎత్తైన వెంకటేశ్వర స్వామి విగ్రహం శంకు చక్రాలతో, వరదా కటిహస్తాలతో స్వామివారి విగ్రహం నయనానందకరంగా దర్శనమిస్తుంది. ఈ ఆలయం తిరుమల శ్రీవారి ఆలయాన్ని ప్రతిబింబిస్తుంది. పద్మావతీదేవి, గోదాదేవి, మదన గోపాలకృష్ణ స్వామి, గరుడ ఆళ్వార్ తదితర ఉపాలయాలు కూడా ఇక్కడ కొలువు తీరాయి. భక్తులు తమ విన్నపాలు తెలియచేసేందుకు మనోభీష్ట ఫలకం, బ్రహ్మోత్సవాలకు అనుగుణంగా విశాలమైన మాడవీధుల్లో మరియు రథశాలతో పాటు నలభై అడుగుల ఎత్తైన చూడచక్కటి రథం కూడా ఉంది. సుమారు ఇరవై ఏడు అడుగుల ఏకశిలా ఆంజనేయ స్వామి వారి దివ్యమూర్తి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ భూవరాహస్వామి, వకుళామాత, హంపి శిల్పరీతుల్లో నిర్మితమైన విశాలమైన పుష్కరిణి, అందులో నాలుగు వేదాలకు ప్రతీకలైన వేదమూర్తుల విగ్రహాలు, మధ్యలో పెద్ద జలనారాయణ స్వామి విగ్రహం ప్రతిష్ఠించారు. పన్నెండు అడుగుల పొడవైన ఈ స్వామి ఊర్ధ్వ శయనమూర్తిగా దర్శనమిస్తారు. ఇలా భక్తుల దర్శనానికి వీలుగా స్వర్ణగిరి క్షేత్రంలోకి శ్రీ జలనారాయణ స్వామి కూడా విచ్చేసినట్లు అనిపిస్తుంది. శ్రీవారి ఘంటా మంటపంలో సుమారు ఆరు అడుగుల ఎత్తైన పదిహేను వందల కేజీల కాంస్యంతో తయారైన ఒక పెద్ద జయగంట వేలాడుతూ అద్భుతంగా దర్శనమిస్తుంది. ఈ అద్భుతమైన ఆలయం భువనగిరి పట్టణంలోని మానేపల్లి హిల్స్ పై కొలువై ఉంది.
స్వర్ణగిరిలో కొలువైన అతిపెద్ద వెంకటేశ్వర స్వామి ఆలయం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది కదూ. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.